నమస్తే. తెలంగాణలో రాబోయే ఎన్నికలకు సంబంధించి ఒక ఉత్కంఠమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అతి త్వరలోనే రాబోతోంది. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇక్కడున్న ప్రధాన రాజకీయ పార్టీలు గెలవటానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటికే రంగం కూడా ఆల్రెడీ క్షేత్రస్థాయిలో వర్క్ కూడా స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా, ఈ రెండు కాకుండా ఇంకా ఏదైనా పార్టీ గెలిచే ఛాన్స్ ఉందా, దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఆగస్టు నెల మొత్తం కూడా సర్వే చేశారు Katta Karthik గారు. ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ సంస్థను స్థాపించి తాను మొదటి సర్వేను జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద కేంద్రీకరించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజల అభిప్రాయాలను క్రోడీకరించి ఒక సర్వే కూడా ఆయన చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ సర్వే ఏం చెప్తోంది? 1.5 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ విజయం దక్కించుకునే అవకాశం ఉందా, లేదంటే కనుక తన సీట్ ఏదైతే ఉందో బీఆర్ఎస్ మాగంటి సునీతకే టికెట్ ఇచ్చే అవకాశం ఉందని చర్చ ఉంది. మరి ఆమెకి ఇస్తే బీఆర్ఎస్ తన సీటుని నిలుపుకునే పరిస్థితి ఉందా? ఇవి కాకుండా బీజేపీ ఏమన్నా ఎంటర్ అయ్యే అవకాశం ఉందా? చూద్దాం వారి సర్వేలో ఏం తేలిందో. కార్తీక్ గారు నమస్తే అండి. కార్తీక్ గారు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇంకా నోటిఫికేషన్ రాలేదు, కానీ పార్టీలు అయితే ఇప్పటికే గ్రౌండ్లో వర్క్ స్టార్ట్ చేసేసినాయి, ఎలాగైనా గెలిచి తీరాలి అని. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికని మీరు ఏ విధంగా అనాలిసిస్ చేస్తారు? మీ సర్వే ఏం చెప్పింది? అసలు సర్వే ఎట్లా చేశారు? ఇవన్నీ ఒక్కసారి మాకు తెలియజేయండి.
నిజానికి దురదృష్టం కొద్దీ వచ్చిన ఎన్నికగా చెప్పాలి. మాగంటి గోపీనాథ్ గారు అనారోగ్య కారణాలతో చనిపోవటం వల్ల వచ్చినటువంటి ఉప ఎన్నిక ఇది. 2023 సార్వత్రిక ఎన్నికల్లో ఈ సీట్ను బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. బీఆర్ఎస్ పార్టీ తరఫున మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డారు. ఆ రోజు ఆయన 80,000కు పైగా ఓట్లు సంపాదించడం జరిగింది. ఆయన మీద సమీప ప్రత్యర్థి అజారుద్దీన్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఆయన క్రికెటర్ కూడా మాజీ. ఆయనకి 64,000కు పైగా ఓట్లు రావడం జరిగింది. దాదాపు 16,000 ఓట్ల మెజార్టీతోటి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ని దక్కించుకోవడం జరిగింది. ఆ రోజు బీజేపీ పార్టీ కేవలం 25,000 ఓట్లకే పరిమితం అయిపోయింది. అయితే వలి గారు, నిజానికి అనేక పొలిటికల్ స్ట్రాటజీ సర్వేలు మనం చూస్తూ ఉన్నాం కదా, అవన్నీ కూడా కొన్ని ప్రాంతాలకి కొంతమంది వ్యక్తులకే పరిమితం అయిపోతున్నాయి, కొన్ని రాజకీయ పార్టీలకి పరిమితం అయిపోతూ ఉన్నాయి, రియాలిటీకి దూరంగా ఉంటా ఉన్నాయి. నిజానికి ఏదో పొలిటికల్ స్ట్రాటజీ కొత్తగా ఒకటి నామకరణం చేసి పెట్టడం తప్ప, మనం ఇది పెట్టక ముందు నుంచి కూడా నేను సర్వేలు ఇస్తూ ఉన్నాను. పోయినసారి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చాను, తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో ఇచ్చాను.
అవును.
కార్తీక్ అంటే ఒక క్రెడిబిలిటీ ఉంది. నేను ఎవరికి చెప్పినా వాళ్ళు ఖచ్చితమైనటువంటి గెలుపును చూశారు. నిజానికి తెలంగాణ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని చెప్పాను. అది రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జరుగుతుంది అని చెప్పాను. ఆ రోజు 65 సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్కి వస్తాయని చెప్పాను. ఖచ్చితంగా సిపిఐ మిత్రపక్షంతో కలిపి కరెక్ట్గా 65 సీట్లని కాంగ్రెస్ మిత్రపక్షాలతో కలిసి సాధించింది, కాంగ్రెస్ కూటమి సాధించింది.
అవును, ప్రత్యక్ష సాక్షి నేనే కదా, నేనే మీతో చాలా వీడియోలు చేశాను గతంలో.
ఎస్, మనం యూట్యూబ్లో కూడా ఆడియన్స్ కావాలని చెక్ చేసుకోవచ్చు.
అవును అవును.
64 సీట్లు కాంగ్రెస్కి వచ్చి మనం చెప్పినట్టే ఒక సీటు సిపిఐకి వచ్చింది కొత్తగూడెం. సరే, ఇది ఒక భాగం. తర్వాత
మీరు ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి 175 వస్తే why not 175 అని చెప్తున్నప్పుడు కూడా కూటమి అధికారంలోకి వస్తుంది, 135కి తగ్గదు అని చెప్పింది ఫస్ట్ మీరే.
ఎస్, ఖచ్చితంగా ఆ రోజు కాకపోతే 164 సీట్లను ఎగ్జాక్ట్గా చెప్పకపోయినప్పటికీ కూడా ఒక మంచి ఫిగర్ 130 వరకు ఖచ్చితంగా కూటమి గెలుస్తుందని చెప్పాను. అంతకు మించి గెలిచింది నిజానికి. సో కూటమి గెలుస్తుందని మొట్టమొదటిగా చెప్పింది నేను.
అవును, ఎస్.
ఆత్మసాక్షి కావచ్చు, రకరకాల సర్వే సంస్థలు, ఏదో పేరు గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను, రకరకాల సర్వే సంస్థలు వేరువేరుగా చెప్పినప్పటికీ కూడా నేను కరాఖండిగా చెప్పాను, లేదు కూటమి గెలుస్తుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పాను. ఆ రోజు వైసీపీ గెలుస్తుందని సర్వేలు మొత్తం మొత్తుకుంటున్న రోజుల్లో నేను గట్టిగా చెప్పాను కూటమే గెలుస్తుందని. తర్వాత అనేక సర్వేలు కూడా కూటమే గెలుస్తుందని చెప్పాల్సి వచ్చింది వాస్తవ రీతిన. అయితే ఒక విషయం, పబ్లిక్ నాలెడ్జ్ని అంచనా వేయాలంటే అన్ని వర్గాల ప్రజల అభిప్రాయాలు తీసుకోవాలి. కేవలం ఒక వర్గ అభిప్రాయాలు తీసుకోవటము, ఒక ప్రాంత అభిప్రాయాలు తీసుకోవటము చేయకూడదు.
అవును.
మొత్తం జూబ్లీహిల్స్లో 407 పోలింగ్ బూత్లు ఉన్నాయి. పోలింగ్ బూత్ స్థాయి వరకు వెళ్ళి కొన్ని కలెక్షన్స్ తీసుకునే, శాంపిల్స్ తీసుకునేటువంటి ప్రయత్నం మేము చేసాం. కొన్ని సైంటిఫిక్గా చేసేటువంటి ప్రయత్నం చేసాం. అన్ని వర్గాల ప్రజల్ని కూడా దీంట్లో మిళితం చేసే ప్రయత్నం చేసాం. ఎందుకంటే జూబ్లీహిల్స్ అంటే చాలామంది అనుకునేది ఏంటంటే అదొక సెలబ్రిటీ ఏరియా, అదొక క్లాస్ ఏరియా అనేది చాలామంది అనుకుంటారు. కాదు, జూబ్లీహిల్స్ అనేది పెద్ద మాస్ ఏరియా.
అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మీరు ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ సంస్థను స్థాపించి యాక్చువల్గా ఆగస్టు నెల మొత్తం కూడా కేవలం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద కేంద్రీకరించి మీరు సర్వే చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది.
ఏమను
ఈ ఆగస్టు నెల మొత్తం సర్వే చేశారు కదా, ఇన్ని రోజులు ఎందుకు ఆగారు? సెప్టెంబర్ 18 వాళ్ళ అంటే 2 డేస్ నుంచి మీరు ఇస్తున్నారు, ఇన్ని రోజులు ఎందుకు ఆగాల్సి వచ్చింది?
అంటే నిజానికి నేను ఒక కంక్లూజన్ రావడానికి, అన్ని రకాల శాంపిల్స్ నుంచి ఒక కంక్లూజన్ రావడానికి మొత్తం పొలిటికల్ హిట్ని జనరేట్. ఇప్పుడు నిజానికి నేను ఇప్పుడు ఇస్తుంది కూడా ఎర్లీ పొలిటికల్ ట్రెండ్గా చెప్పాలి. ఎర్లీ పొలిటికల్ ట్రెండ్స్ ఎలా ఉంటాయంటే వారి రియాలిటీ కొంత దగ్గరగా ఉంటాయి. కానీ ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత డ్రామాటిక్ స్టార్ట్ అవుతాయి. ఎలక్షన్ స్టార్ట్ అయిన తర్వాత ఇచ్చే హామీలు, చెప్పే మాటలు, తీసుకునే నినాదాలు, వేసే స్ట్రాటజీలు అవి ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి.
అవి కొంచెం ప్రభావం చూపిస్తాయి.
అందుకనే కొంత వీలంత రేటుగా నేను చేద్దాం అనుకున్నాను. సో ఇది మూమెంట్ అని చెప్పేసి స్టార్ట్ చేశాను
అవును, ఇప్పుడు టికెట్లు పార్టీలు అభ్యర్థులను ప్రకటించిన తర్వాత అవే మళ్ళీ ఇంక వేరేలాగా ఉంటుంది.
నిజానికి. అయితే మేము అభ్యర్థులు అనుకుని చేసాం. అభ్యర్థులు నాకున్న సమాచారం మేరకు నేను ఎప్పుడో డిసైడ్ అయ్యాను, కాంగ్రెస్ పార్టీ తరఫున మోస్ట్లీ నవీన్ యాదవ్ క్యాండిడేట్గా ఉంటారని, బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత ఎవరైతే మాగంటి గోపీనాథ్ గారు సతీమణి ఉన్నారో ఆవిడే ఉంటారని, తర్వాత బీజేపీ నుంచి
ఓకే, ఎస్.
లంకెల దీపక్ రెడ్డి గారు ఎవరైతే మొన్న సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అతనే ఉంటారు అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేశాను.
2023లో ఓడిపోయిన అతను. ఓకే.
మోస్ట్లీ వాళ్ళ పేర్ల మీదే మేము వెళ్ళాం, వాళ్ళే క్యాండిడేట్స్ అనుకుని వెళ్ళాం.
ఓకే.
మోస్ట్లీ మేము అనుకున్నది కనుక కాకుండా క్యాండిడేట్స్ మారితే కొంత పరిణామాలు కూడా మళ్ళీ కొంత మారితే మళ్ళీ చెక్ చేసుకుంటాం మేము, మళ్ళీ చెక్ చేసుకుంటాం.
ఓకే.
మాకున్న ఇన్ఫర్మేషన్ నేను ప్రగాఢంగా విశ్వసిస్తుంది ఈ ముగ్గురికి టికెట్స్ రాబోతున్నాయి మూడు పార్టీ నుంచి అని.
ఓకే.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ముగ్గురు పేర్లు ఇంకా వినపడుతున్నాయి మీడియాలో.
అవును,
సరే, అవి కాక కొన్ని పేర్లు అదనంగా వినపడచ్చు, కానీ ఈ ముగ్గురికి కన్ఫర్మ్ అనేది వినిపిస్తున్నాయి.
ఎక్కువగా ఈ పేర్లు వినిపిస్తున్నాయండి.
మేము కూడా దీన్ని నమ్ముతున్నాం. సరే చూడాలి, ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మళ్ళీ దాన్ని కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేద్దాం.
మార్పులు అంటే మళ్ళీ ఒకసారి రీసర్వే చేస్తారుగా.
ఖచ్చితంగా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ఈ సర్వేకి కండిషన్స్ అప్లై. ఇది ఎర్లీ పొలిటికల్ ట్రెండ్స్. రేపొద్దున వచ్చేటువంటి అభ్యర్థులు వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు ఇచ్చే హామీలు, తీసుకునే నినాదాలు, వేసే స్ట్రాటజీలు, పోల్ మేనేజ్మెంటు రకరకాలుగా రూపాంతరాలు చేసిన తర్వాత ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
ఈ రోజుకున్నటువంటి పొలిటికల్ సిచ్యువేషన్ చెప్దాం.
ఓకే.
నిజానికి 3,92,000 మంది పైగా ఓటర్స్ ఉన్నారు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ 92,000 పైగా ఓటర్లు ఉన్నారని చెప్పేసి
ఓకే. జూబ్లీహిల్స్లో మొత్తం 3,92,000. ఓకే, 92,000. ఓకే.
ఎలక్షన్ కమిషన్ అఫీషియల్గా ప్రకటించింది.
ఓకే.
నిజానికి ఇక్కడ జూబ్లీహిల్స్లో మైనార్టీల శాతం చాలా ఎక్కువ. పోయినసారి, ఇప్పుడు కరెక్ట్గా ఫిగర్స్ తెలియదు కానీ పోయినసారి ఓటర్ల 2023 సార్వత్రిక ఎన్నికల తర్వాత నాటికి 1,20,000 మంది మైనార్టీ ఓటర్లు ఇక్కడ ఉన్నారు అనేటువంటిది. జూబ్లీ మైనార్టీ ఓటర్స్లో మైనార్టీ ముస్లిమ్స్ 1,20,000 మంది, 40,000 మంది క్రిస్టియన్స్, 1,60,000 మంది వీళ్ళే ఉన్నారండి మైనార్టీ.
జూబ్లీహిల్స్లో 1,00,000. ఓకే. మైనార్టీసే ఉన్నారు,
ఇంకోటి ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది, కొద్ది గొప్ప పెరిగే అవకాశం ఉంది, కొత్త ఓటర్స్ వస్తారు కాబట్టి.
కొత్త ఓటర్లు వస్తారుగా.
సో కాబట్టి ఇదే కొంత పాత లెక్కే చెప్తున్నాను నేను. అయితే ఈ 1,60,000 మంది మైనార్టీ ఓటర్సు, తర్వాత బీసీల శాతం కూడా చాలా ఎక్కువ. బీసీల్లో యాదవ్ కమ్యూనిటీ బాగా ఉంది, తర్వాత ఇతర కమ్యూనిటీలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు యాదవ్ కమ్యూనిటీ మీద కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టింది, అందుకనే నవీన్ యాదవ్ పేరు ఎక్కువగా వినపడుతుంది. కాబట్టి అంటే ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది ఏంటంటే జిహెచ్ఎంసీ ఎన్నికలకి ఇది పునాది కాబోతుంది. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బలం లేదు అనేటువంటి సహజంగా ఎవరైనా అనుకునే మాట.
అవును.
ఎందుకంటే మొన్న 2023 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జిహెచ్ఎంసీ పరిధిలో ఎక్కడా గెలవలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడా గెలవలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా రూరల్ ప్రాంతాల్లో అధికారంలోకి వచ్చింది.
అవును.
కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ చెప్పుకునేది ఏంటంటే జిహెచ్ఎంసీ పరిధిలో వచ్చినటువంటి ఒక బై ఎలక్షన్లో బీఆర్ సిట్టింగ్ స్థానాన్ని కాంగ్రెస్ దక్కించుకోగలిగింది, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఆ స్థానం. ఆ స్థానం లాగానే జూబ్లీహిల్స్ మేము గెలుస్తామని చెప్పుకుంటుంది.
ఓకే.
జూబ్లీహిల్స్ గెలవడం అనేది కాంగ్రెస్కి అవసరం. రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత లేదు అని చెప్పుకోవడానికైనా, రేపు లోకల్ బాడీకి ఎన్నికలకు పోయినాటికి కాంగ్రెస్ బాగా ఉంది అని చెప్పుకోవడానికైనా, హైదరాబాదులో కూడా కాంగ్రెస్ పాకింది అని చెప్పుకోవడానికైనా, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గెలవటానికైనా, దేనికైనా ఒక మస్ట్ ఇంపార్టెంట్ జూబ్లీహిల్స్ స్థానంలో కాంగ్రెస్ పార్టీ గెలవటం అనేటువంటిది.
ఓకే. ఓకే.
కాబట్టి జూబ్లీహిల్స్ మీద పడే ప్రభావం రేపు పొద్దున ఖైరతాబాదు ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ మీద అనర్హత వేటు పడ్డా కానీ ఈ జూబ్లీహిల్స్ ప్రభావం ఖైరతాబాద్ మీద ఉంటుంది. పక్కన జోరుగారు రెండు ఖైరతాబాద్ జూబ్లీహిల్స్.
ఓకే. అవును.
కాబట్టి ఇది గెలవటం అనేది కాంగ్రెస్ పార్టీకి చాలా చాలా అవసరం.
ఓకే.
ఇంకొక బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ ఎన్నిక చాలా అవసరం. ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి చాలా ఇంపార్టెంట్ అంటే రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయింది మొన్న సార్వత్రిక ఎన్నికల్లో. పార్లమెంట్ ఎన్నికల్లో జీరో, తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ ఏం రాలే. అసలు బీఆర్ఎస్ పార్టీ ఉందా లేదా అనే కాడ నుంచి మళ్ళా కాంగ్రెస్ మీద వ్యతిరేకత వల్ల బీఆర్ఎస్ రికవర్ అయిందని వాళ్ళు చెప్పుకుంటున్నారు. రికవర్ అయిందని చెప్పుకోవడం కాదుగా, చూపించుకోవాలిగా. చూపించుకోవడానికి ఉండే అవకాశం ఎన్నికలు. ఇప్పుడు మాటలు వేరు, సోషల్ మీడియాలో ప్రచారం వేరు, ఎన్నికల్లో చూపించుకోవడం వేరు.
ఓకే.
ఇప్పుడు ఎన్నికల్లో చూపించుకునే అవకాశం బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది.
ఇప్పుడు కంటోన్మెంట్ స్థానం కూడా బీఆర్ఎస్ది కదా, బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం కదా.
జూబ్లీహిల్స్ ఆ మాటకి వస్తున్నాను. వాళ్ళ సిట్టింగ్ స్థానాన్ని హైదరాబాద్లో కొట్టేశామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
ఓకే.
ఇప్పుడు అలా కాదు, అక్కడేదో జరిగిందే పార్లమెంట్ ఎన్నికలప్పుడు, కానీ ఈసారి మా సిట్టింగ్ స్థానాన్ని మేము కాపాడుకుంటామని బీఆర్ఎస్ చెప్పగలగాలి. సరే, కంటోన్మెంట్ వేరు, జూబ్లీహిల్స్ వేరు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ పెరిగిందన్నది ఉట్టిదే. బీఆర్ఎస్ పార్టీ పెరిగింది లేదు, ఏం లేదు. జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రభావం చూపలేదు అనకాడికే వచ్చింది వ్యవహారం వల్ల. నిజానికి మొన్న 23 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినా హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది.
అవును
హైదరాబాద్ పరిధిలో ఎంఐఎం స్థానాలు మినహాయించేసి, ఒక గోషామహల్ రాజాసింగ్ని మినహాయించేసి మొత్తాన్ని మిగతా సీట్లన్నీ కూడా బీఆర్ఎస్ఏ గెలిచింది.
అవును
కాబట్టి మెజార్టీలు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చింది. హైదరాబాద్లో బీఆర్ఎస్కి బలం ఉంది, కేటీఆర్కి ఇమేజ్ ఉంది అనేదాన్ని మళ్ళా ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
అందులో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానమే కాబట్టి తిరిగి గెలవాల్సిన పరిస్థితి ఉంది. అయితే కంటోన్మెంట్ స్థానానికి జూబ్లీ స్థానానికి ఉన్న తేడాను మీకు చెప్తున్నాను.
ఓకే.
కంటోన్మెంట్ స్థానంలో జరిగింది ఏంటంటే, శ్రీ గణేష్ అని చెప్పేసి బీజేపీ నాయకుడు, అతన్ని కాంగ్రెస్ పార్టీ చేర్చుకొని అతనికి టికెట్ ఇచ్చింది. నిజానికి బీఆర్ఎస్ తరపున చనిపోయినటువంటి రాష్ట్ర సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆమె యాక్చువల్గా సాయన్న కూతురు, ఆమెకే మాస్ ఇమేజ్ లేదు. సాయన్న అనారోగ్య కారణాలు చనిపోవటం వల్ల ఆయన తరపున ఆమె రాజకీయాల్లోకి వచ్చింది. మళ్ళీ ఆమె చనిపోవటం వల్ల ఇంకొకరు అదే కుటుంబం నుంచి వచ్చినప్పుడు కూడా ఇంకా రిసీవింగ్ లేదు ప్రజల్లో. అప్పటికే సాయన్న చరిస్మాని రాష్ట్రానంతా కంటిన్యూ చేయలేకపోయింది. తర్వాత ఈ శ్రీ గణేష్కి బీజేపీ ఓటర్స్లో కూడా ఉన్న పరిచయాలు అన్ని రకాలుగా చూసినప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటేసిన వాళ్ళు కూడా దాదాపు 30,000 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్కి శ్రీ గణేష్ ఓటేశారు.
ఓకే.
సో క్రాస్ ఓటింగ్ జరిగింది. ఈ క్రాస్ ఓటింగ్ ఒకటి శ్రీ గణేష్ని కాపాడింది.
ఆయన మన బీజేపీ మనిషే కదా అని చెప్పి మనిషిని చూసి ఓటేశారు ఏంది?
ఆ మనిషి అంటే ఇండివిజువల్ పని పనికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం కారణం. బీఆర్ఎస్లో కూడా ఆ కుటుంబం చేతిలో నుంచి టికెట్ వేరే వాళ్ళకి రావాలని బీఆర్ఎస్లో కూడా వర్గాలు కోఆపరేట్ చేయాలి. సో పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ కొంత గ్రౌండ్ కూడా వదిలేసింది. ఇలా అన్ని రకరకాల కారణాలు, ఒకటి అధికారం, రెండు రాష్ట్రానంత మీద పెద్ద సింపతి లేకపోవటం, రెండోది బీఆర్ఎస్లో ఉన్నటువంటి ములాటలు, తర్వాత శ్రీ గణేష్ బీజేపీ ఓటింగ్ను కూడా క్రాస్ ఓటింగ్ చేసుకోవటం, ఇవన్నీ ఒకదానికొకటి కలిసి వచ్చేసి కంటోన్మెంట్ గెలిచారు, ఆరు గెలిచింది.
అక్కడ కాంగ్రెస్ గెలిచింది. సో ఇప్పుడు జూబ్లీహిల్స్ పరిస్థితి ఏంది? జూబ్లీహిల్స్లో ఏ పార్టీకి మొగ్గు చూపే అవకాశం ఉంది? మీ సర్వేలో ఏం తెలియదు చెప్పండి.
నిజానికి మనం ఇందా నేను చెప్పినట్టు 407 పోలింగ్ బూత్లో సర్వే చేసినప్పుడు వాస్తవంగా అన్ని కమ్యూనిటీలని, అన్ని వర్గాలని, అన్ని చోట్ల ప్రజల్ని జిహెచ్ఎంసీలో దాదాపు 8 వార్డుల వరకు ఈ జూబ్లీహిల్స్ పరిధిలో ఉన్నాయి, టచ్ ఉన్నాయి. కాబట్టి ఈ అన్ని చోట్ల కూడా మనం వెళ్ళేటువంటి 407 పోలింగ్ బూత్ల స్థాయిలో మనం సర్వే చేసాం. అప్పుడు ఇక్కడ మనకు తెలియంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కంటే కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధిక్యంలో ఉంది.
ఓకే, బీఆర్ఎస్ ఫస్ట్ ప్లేస్ అంటారు. Okay, super.
Sitting seat మనం అనుకున్న క్యాండిడేట్ ఏమంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారు క్యాండిడేట్ అనుకున్నాం.
ఓకే, అంటే ఇక్కడ ఒకటి గతంలో ఆ కుటుంబ సభ్యులకి ఇచ్చినా గెలుచుకోలేనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఎందుకు గెలిచే అవకాశం ఉందంటారు?
తర్వాత కాంగ్రెస్ పార్టీ అది చెప్తాను నేను యాక్చువల్గా, అది అక్కడ కూడా వస్తాను. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ క్యాండిడేట్ అనుకున్నాం. బీజేపీ నుంచి దీపక్ రెడ్డి, లంకెల దీపక్ రెడ్డి క్యాండిడేట్ అనుకున్నాం మనం యాక్చువల్గా. అయితే Second place Congress, BJP పెద్ద పోటీలో లేదు బీజేపీ.
సెకండ్ ప్లేస్ ఎవరు? Congress. Okay, second place Congress. Okay, వస్తే బీజేపీ మూడో స్థానంకి వస్తుంది అంటారు.
అయితే ఇక్కడ నేను కీలకంగా చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి 40% ఓట్ బ్యాంక్ ఉంది.
ఓకే.
40% ఓట్ బ్యాంకు మాకున్నటువంటి దాంట్లో సర్వేలో నుంచి మేము తీసుకున్న శాంపిల్స్లో నుంచి 40% బీఆర్ఎస్ వైపు చూపిస్తా ఉన్నారు, 30% కాంగ్రెస్ వైపు చూపిస్తున్నారు.
ఓకే.
అంటే దాదాపు 10% గ్యాప్ ఉంది. బీజేపీ పార్టీ కేవలం 15%కే పరిమితం అయిపోయింది. అంటే 40, 30, 70, 85% ఇక్కడ అయిపోయింది. మిగతా 15% న్యూట్రల్గా ఉండేవాళ్ళు, ఎప్పుడైతే అవకాశం తట్టేసేవాళ్ళు, దాంట్లో ఎంఐఎం ఓట్ బ్యాంక్ వాళ్ళు, ఇవన్నీ చాలా ఉన్నాయి. సో దాదాపు 85% మందిలో 40% మంది బీఆర్ఎస్ని చూజ్ చేసుకుంటా ఉన్నారు, 30% మంది కాంగ్రెస్ని చూజ్ చేసుకుంటా ఉన్నారు. అంటే బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్య గ్యాప్ కూడా 10% ఉంది. అయితే మేము అడిగాం కారణాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేసాం.
ఓకే.
మేము అడిగిన దాంట్లో అంటే కేసీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి ఎవరు బెటర్ సీఎం అనేది మేము క్వశ్చన్ అడిగాం. దాంట్లో చాలామంది కేసీఆర్ అని చెప్తున్నారు. ఈవెన్ కాంగ్రెస్ కేసీఆర్ ఓట్లలో కూడా బెటర్ సీఎం ఎవరంటే కేసీఆర్ అని చెప్తున్నారు.
ఓకే.
ఆ తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మీకు నచ్చింది ఏంటి అంటే హైదరాబాద్ బ్రాండ్ పడిపోయింది అంటున్నారు, హైదరాబాద్ మార్కెట్ పడిపోయింది అంటున్నారు. ఉద్యోగాలు కల్పించడంలో, అవకాశాలు కల్పించడంలో, పెట్టుబడులు తీసుకురావడంలో రేవంత్ రెడ్డి వైఫల్యం చెందాడు అనేటువంటి వాళ్ళ భావన. పైగా రియల్ ఎస్టేట్ పెద్ద ఎత్తున పడిపోయింది, ఇక్కడ వ్యాపారాలు దెబ్బతిన్నాయి, ఇక్కడ ఉద్యోగాలు పోయాయి అనేటువంటిది వాళ్ళు చెప్పినటువంటి మాట. సో ఇది కాంగ్రెస్ పార్టీకి కొంత నెగిటివ్. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్నటువంటి యాంటీ ఇన్కన్వీనియన్సీ ఇది పనికి వస్తుంది. అది కాకుండా సంక్షేమ పథకాల అమల్లో ఫెయిల్ అయ్యారు అనేటువంటిది కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట.
ఓకే.
తర్వాత క్యాండిడేట్గా చూసినప్పుడు నవీన్ యాదవ్ వర్సెస్ మాగంటి అన్నప్పుడు ఇద్దరి మీద పెద్ద గొప్ప ఒపీనియన్ ఏం లేదు. మాగంటి సునీత పెద్దగా నియోజకవర్గంలో తెలియదు, మాగంటి గోపీనాథ్ తెలియదు తప్ప ఆయన మీద కూడా అప్పుడు కూడా పార్టీల మీద తప్ప వ్యక్తుల మీద ఇక్కడ ఏమీ లేదు. నవీన్ యాదవ్ నిజానికి యాదవ్ కమ్యూనిటీ ఓన్ చేసుకోవాలి, బీసీలు మైనార్టీలు ఓన్ చేసుకోవాలి. ప్లస్ యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న సిద్ధాంతం కూడా బీసీ ప్లస్ మైనార్టీ కలపాలని. బీసీ ప్లస్ మైనార్టీ కలిపితే ఖచ్చితంగా గెలిచే అవకాశం కూడా ఉంది. నిజంగా బీసీ ప్లస్ మైనార్టీ అధికారం చేతిలో ఉంటాం. ఈ అధికార అదే కాంగ్రెస్ నమ్ముకుంటుంది ఇది.
ఇప్పుడు ఇది కాంగ్రెస్ కలిసి రాదా మరి?
యాక్చువల్గా నీకు విషయం చెప్తా, ఇప్పుడు బీహార్ రాష్ట్రం ఉంది, BC plus minority, BC plus Yadav, ప్రత్యేకించి యాదవ్ కమ్యూనిటీని కలిపేసి ఆర్జేడీ బతుకుతుంది. ఉత్తరప్రదేశ్లో మైనార్టీ ప్లస్ యాదవ, ఇది కలిపి సమాజ్వాదీ పార్టీ బతుకుతుంది.
ఉమ్,
కాబట్టి ఈ రెండు వాటిని కలిపి రాజకీయంగా క్లిక్ కావచ్చు అనేది ఆయా రాష్ట్రాల్లో ప్రూవన్ ప్యాటర్న్.
ఉమ్. ఇప్పుడు ఎంఐఎంకి కొన్ని ఓట్లు ఉంటాయి కదా ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో.
పోయినసారి ఎంఐఎంకి 7,000 ఓట్లు వచ్చాయి.
ఉమ్,
ఆ 7,000 ఓట్ల బలం ఎంఐఎంకి ఉంది. 7,000 ఓట్లు కాదు, అది ప్రభావం చూపించగలిగింది. దాదాపు 15,000 ఓట్లు, 20,000 ఓట్ల మీద ఎంఐఎం ఖచ్చితమైన ప్రభావం చూపించగలదు.
ఉమ్,
అయితే ఎంఐఎం కాంగ్రెస్తో ఉంది, కానీ మైనార్టీ సెక్షన్స్ ఎక్కువ మొత్తం మొత్తం బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నారు. అంటే ముస్లిం మైనార్టీ ఎవరు, ఎంఐఎం అంటే ముస్లిమ్స్ కదా, ఆ ముస్లిం సెక్షన్స్ ఏమో బీఆర్ఎస్ పేరు చెప్తున్నారు, కానీ ఎంఐఎం ఏమో కాంగ్రెస్తో ఉంది.
ఉమ్, ఉమ్.
మరి ఎంఐఎం బీఆర్ఎస్ వైపు పోయేటువంటి మైనార్టీ ఓటుని ఎంత లాక్కొచ్చి కాంగ్రెస్ కేపిస్తుంది అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ యాదవ్ ప్లస్ మైనార్టీ అని
ఎంఐఎం పోటీలో దిగే ఛాన్స్ ఉందా?
ఎంఐఎం పోటీ దిగదు, కాంగ్రెస్ మద్దతిస్తుంది. మాకున్న అంచనా మేరకు కాంగ్రెస్ మద్దతిస్తుంది, ఎంఐఎం దిగదు.
ఉమ్,
ఒకవేళ కాంగ్రెస్ పార్టీయే దింపాలని చూస్తే ఏం చెప్పలేం, ఎందుకంటే బీఆర్ఎస్ వైపు మైనార్టీ ఓట్లు పోతున్నాయి, ఎంఐఎం దిగితే ఆ మైనార్టీ ఓట్లు ఎంఐఎం వేయించుకుంటుంది అనుకుంటే చెప్పలేం. కానీ ఎంఐఎం పోటీలో దిగేటువంటి పరిస్థితి లేదు, కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తుంది.
ఓకే.
కాబట్టి అందుకనే నిజానికి విషయం చెప్పనా, నవీన్ యాదవ్ కానీ తర్వాత టికెట్ ఆశిస్తున్నటువంటి మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కానీ వీరిద్దరూ ఎంఐఎంను పట్టుకొని కాంగ్రెస్ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు.
ఉహుం.
ఎంఐఎం ద్వారా రికమెండ్ చేయించుకుంటున్నారు. అర్థం చేసుకో ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది. సో ఎంఐఎం కాంగ్రెస్కి సపోర్ట్గా ఉంటుంది, అంతకుముందు బీఆర్ఎస్ సపోర్ట్గా ఉండేది, ఇప్పుడు కాంగ్రెస్ సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఎంఐఎం చెప్పినా వింటారా వినరా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మైనార్టీలు దాదాపుగా సగం పైగా మైనార్టీలు బీఆర్ఎస్ వైపు చూపిస్తున్నారు.
ఓకే.
బీఆర్ఎస్కే మా ఓటు అంటున్నారు, బీఆర్ఎస్ఏ గెలవాలంటున్నారు, కేసీఆర్ పరిపాలన బాగుంది అంటున్నారు, రేవంత్ రెడ్డి పరిపాలన బాగాలేదంటున్నారు. ప్రధానంగా మైనార్టీ రేట్ చేసిన ఇంకో పాయింట్ ఏంటంటే ఒక్క మైనార్టీ కూడా రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రి
ఉమ్,
లేదు. మరి మీ అజారుద్దీన్కి ఎమ్మెల్సీ వచ్చింది కదా అనేది కొత్త పాయింట్, మరి అది చూడాలి కదా దాని మీద ప్రభావం ఎంత పడింది అంటే.
ఉమ్.
కానీ ఒక మైనార్టీ
కానీ ఓవరాల్గా గవర్నమెంట్ మీదే, ముఖ్యమంత్రి మీదే ఈ విధంగా నెగిటివ్ ఉన్నప్పుడు వీళ్ళ అభ్యర్థులు ఎవరున్నా ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా అంతిమంగా
అయితే ఇక్కడ ఒకటి ఉంది వాళ్ళు, యాక్చువల్గా రియాలిటీకి సంబంధం లేకుండా కూడా గెలుపులు ఉంటాయి.
ఉమ్,
రియాలిటీకి సంబంధం లేకుండా గెలుపులు అంటే మీకు ఉదాహరణ చెప్తా. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మునుగోడు బై ఎలక్షన్ వచ్చింది.
ఉమ్,
మునుగోడులో రియాలిటీకి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలవాలి, రియాలిటీ అదే.
ఉమ్,
కానీ అప్పటికే బీఆర్ఎస్ పార్టీ పరువు పోయింది, హుజూరాబాద్లో పోయింది, దుబ్బాకలో పోయింది. ఆ ఎన్నికల్లో గెలవకపోతే బీఆర్ఎస్ చేతిలో అధికారం ఉండదని కేసీఆర్ భావించారు. అందుకని చాలా ప్రత్యేకత తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలందరినీ మోహరించి పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి రియాలిటీ భిన్నంగా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది.
ఉమ్.
కానీ తర్వాత ఎన్నికల్లో మునుగోడు ఏమైంది, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలిచాడు అసలు ఎన్నికలు వచ్చేసరికి.
ఓకే.
సో కొన్ని ఉప ఎన్నికల అధికారం అడ్డం పెట్టుకుని గెలిచేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు కంటోన్మెంట్ చూడు, శ్రీ గణేష్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని అటు ఓటుని క్రాస్ చేసుకోగలిగి ఇలా రకరకాల పద్ధతులు ఉపయోగించి కంటోన్మెంట్ గెలవగలిగి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మన కంటోన్మెంట్ కాంగ్రెస్ బలం ఉందంటే
ఓకే. అంటే ఇప్పుడు ఎలాంటి మ్యాజిక్లు చేసినా ఇక్కడ బీఆర్ఎస్ ఓటమి దిశగా పయనింపజేసే అవకాశం ఉందా లేదా కాంగ్రెస్?
అయితే ఏ మ్యాజిక్ చేస్తారని చూడాలి. మేము ఇప్పటివరకు ఉన్న గ్రౌండ్ రియాలిటీ చెప్తున్నాం. రేపు గ్రౌండ్ రియాలిటీ మారితే మళ్ళీ సర్వేని రిలీజ్ చేస్తున్నాం. ప్రతి 20 రోజులకోసారి, నెలకోసారి రిలీజ్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాను.
ఓకే
సో కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి situation BRS is own, BRS గెలవబోతా ఉంది.
okay ఇప్పటికిప్పుడు సునీత గారు తర్వాత
ఇప్పుడున్నటువంటి పద్ధతుల్లో కనుక ఎన్నికలు జరిగితే, ఇప్పుడున్నటువంటి ఒపీనియన్తో కనుక ఎన్నికలు జరిగితే, ఆ ఒపీనియన్స్ మార్చగలిగేటువంటి నినాదాలు కనుక ఎలక్షన్స్ రాకపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలిచే అవకాశం.
ఓకే యా చూద్దాం. ఇప్పుడు మీరు చెప్తున్నట్టు బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీజేపీ నుంచి దీపక్.
కాకపోతే ఏంటంటే అయితే ఇక్కడ బీజేపీ నుంచి రెడ్డి, బీఆర్ఎస్ నుంచి కమ్మ, కాంగ్రెస్ నుంచి బీసీ. ఈ బీసీ స్లోగన్ని కాంగ్రెస్ ఎంత బలంగా తీసుకెళ్ళగలదు? నిజానికి బీసీ అని కాంగ్రెస్ కలవరిస్తున్నా బీసీలేమో బీఆర్ఎస్ పక్షాన ఉన్నారు. ఈవెన్ దో ముస్లిమ్స్ కూడా బీఆర్ఎస్ పక్షాన ఉన్నారు. మరి బీఆర్ఎస్ పక్షాన ఉన్న ఎంత ముస్లిం వర్గాన్ని లేదా బీసీ వర్గాన్ని ఎంత కాంగ్రెస్ లాక్కోగలదు? లేకపోతే ఎట్లా ఉంటుందంటే ఒకరి ఇంటికాడికి పోతారు కాంగ్రెస్ నాయకుడు మరి కాంగ్రెస్ అయితే చాలా స్ట్రాటజీగా ఉంది, పేరుకైతే స్ట్రాటజీగానే పోతుంది. ఎగ్జాంపుల్ బెల, ఇప్పుడు యూసఫ్ కూడా ఉంది, యూసఫ్ కూడా ఇన్ఛార్జీలు ఎవరు అనుకున్నాం, బెల నాయక్ ఒక ఎస్టీని పెట్టారు, శివసేనారెడ్డి ఒక రెడ్డిని పెట్టారు, తర్వాత వెంకట యాదవ్ మహబూబ్ నగర్ సంబంధించిన చైర్మన్ ఆయన ఒక బీసీని పెట్టారు. ఈ ముగ్గురిని పెట్టి కథ నడిపిస్తున్నారు యూసఫ్ కూడా వారికి చెప్తున్నా. అంటే ఏ డివిజన్కి ఆ డివిజన్లో ఇదే స్ట్రాటజీ. ఒక ఎస్టీ లీడర్ ఉంటున్నాడు, లేదా ఒక ఎస్సీ లీడర్ ఉంటున్నాడు, ఒక మైనార్టీ లీడర్ ఉంటున్నాడు, ఒక రెడ్డి లీడర్ ఉంటున్నాడు, లేదా ఒక బీసీ లీడర్ ఉంటున్నాడు. ఇలా ఆ నియోజకవర్గంలో ఏ క్యాస్ట్ ఎక్కువ ఉంది, ఏ వర్గం ఎక్కువ ఉంది, దాన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఎన్నికల స్ట్రాటజిస్ట్, మంచి స్ట్రాటజిస్ట్, లేకపోతే అధికారంలో కట్ట వస్తాడు, ముఖ్యమంత్రి ఎలా కాగలుగుతాడు? అయితే వాళ్ళు చేస్తున్నారు. అట్టని బీఆర్ఎస్ ఎంత తక్కువ చేస్తున్నా బీఆర్ఎస్ తనదైన శైలిలో తన ప్రయత్నం చేస్తూ ఉంది. నిజానికి ఇలా ఫస్ట్ ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేసింది బీఆర్ఎస్ఏ. నువ్వు చూడు, ఇంటింటికి ప్రచారం స్టార్ట్ అయింది ఆల్రెడీ. మాగంటి సునీత ఇంటింటికి ప్రచారం వాళ్ళు స్టార్ట్ చేశారు.
ఓకే.
వాళ్ళు స్టార్ట్ చాలా చేయకపోతున్నారు. బీఆర్ఎస్ని గెలిపించుకోవడం వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. కేటీఆర్ ఒక మాట అన్నాడు, జూబ్లీహిల్స్ నుంచి మా జైత్రయాత్ర స్టార్ట్ కాబోతుందని మాట మాట్లాడాడు. వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు.
ఓకే
సో ఎవరు పకడ్బందీ వ్యూహాలు వాళ్ళకున్నాయి, కానీ మనకున్న సమాచారం ఈ రోజు వరకు బీఆర్ఎస్ గెలవబోతుంది
ఓకే. ఇప్పుడు మీకున్న మీ ఐపీఎస్ సర్వే ప్రకారం, ఇండియన్ పొలిటికల్ స్ట్రాటజీస్ అంచనా ప్రకారం ఇప్పటికప్పుడు బీఆర్ఎస్ఏ ఆ సీట్ని కైవసం చేసుకునే అవకాశం ఉంది, తమ సీటును తాము నిలుపుకునే అవకాశం ఉంది అంటారు.
ఉంది ఉంది.
సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయి. అభ్యర్థులను అధికారిగా ప్రకటన చేసిన తర్వాత వాళ్ళు మాట్లాడే ప్రసంగాలు, మాటలు, హీట్ తర్వాత అప్పుడు కూడా మళ్ళీ ద్వితీయ రిపోర్ట్ కూడా వస్తుంది కదా, మీది సెకండ్ రిపోర్ట్ కూడా వస్తుంది, అప్పుడు మళ్ళీ మాట్లాడదాం.
అవును.
Thank you very much Karthik garu.